మీరు చూస్తున్నది ఒక అరుదైన అద్భుతమైన స్వయంభూ అర్ధనారీశ్వర స్వామివారి దేవాలయం. ఇక్కడ ఎన్నో ప్రత్యేకతలున్నాయి, మరెన్నో విశేషాలున్నాయి. అవన్నీ ఈ వీడియోలో మీకు అర్చక స్వాముల వారు కూడా వివరిస్తారు. తన పేరు మణికంఠ అండి. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఏంటి ఆ యొక్క ఆలయం యొక్క ప్రత్యేకత అని మీరు ఆలోచిస్తున్నారా? ఈ వీడియో చిన్నదే, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ యొక్క వీడియోని చూసినట్లయితే శ్రీ స్వయంభూ అర్ధనారీశ్వర స్వామివారి కృపకు మీరు పాత్రులవుతారు. తప్పక మీరు కోరిన కోరికలన్నీ స్వామివారు నెరవేరుస్తారని చెప్పేసి నా ప్రగాఢ విశ్వాసము. ఈ యొక్క ఆలయ విశేషాలని తన మాటల్లో కూడా వీడియోలో ముందు ముందు మీరు వింటారండి, చూడండి. మరి అందరికీ నమస్కారం, Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ srikalahasti లో ఉన్నటువంటి ఒక అద్భుతమైన మహామహిమాన్వితమైనటువంటి ఆలయాన్ని చూడబోతున్నాం. మీరందరూ అనుకుంటూ ఉంటారు నేను వాయులింగాన్ని చూపిస్తాను అని. కాదండి, srikalahasti కి అతి సమీపంలో, అంటే srikalahasti లోనే అన్నమాట, ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి అర్ధనారీశ్వర స్వామి దేవాలయం ఉంది. ఇది ఎంతో ప్రత్యేకమైనది, మరెంతో పురాతనమైనది. మీరెవ్వరూ చూడనటువంటి, ఇంతకుముందు ఎప్పుడూ చూసి ఉండరు అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఆలయాన్ని ఇవాళ మీకు మన sahitya TV ద్వారా చూపించబోతున్నాను. ఇకెందుకు ఆలస్యం, మీరు నాతో పాటు వచ్చేయండి. ఓం నమః శివాయ. మొన్న మధ్య నేను srikalahasti వెళ్ళినప్పుడు మాటల సందర్భంలో మా మిత్రుడు బావగారైనటువంటి సురేందర్ రెడ్డి అన్నారు, ఇక్కడ శ్రీ స్వయంభూ అర్ధనారీశ్వర స్వామి దేవాలయం ఉంది అని అన్నారు. ఆశ్చర్యపోయాను. ఎందుకంటే మనందరికీ తెలిసింది గాలిలింగం ప్రధానమైనటువంటి ఆలయం srikalahasti లో ఉంది అని మనందరికీ తెలుసు. అలా కాకుండా ఒక స్వయంభూ అర్ధనారీశ్వర స్వామి ఆలయము, అందులోనూ ఇది చాలా విభిన్నంగా ఉంటుందని చెబితే నాకు మరింత ఆసక్తిగా అనిపించి వెంటనే అక్కడికి వెళదామని వచ్చామండి. ఇది srikalahasti నుంచి కొంచెం, అంటే నగర శివార్లలో అంటారు కదా, అలా ఉంటుంది. చూడ్డానికి చిన్న గుడిలా ఉంటుంది కానీ మహామహిమాన్వితమైనది. చూస్తున్నారు కదా, ఇదేనండి ఆ శివలింగం. ఇంకా చుట్టూ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టారు, మీరు గమనించి ఉన్నారు కదా. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ముందు వైపు చూసినట్లయితే శివుడు, వెనక వైపు చూసినట్లయితే పార్వతీదేవి. మీరు గమనించండి, మామూలుగా మనము ఒక అర్ధనారీశ్వరుడు, అర్ధనారీశ్వర స్వామి అన్నప్పుడు సగం శివుడు సగం పార్వతిగా మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ప్రత్యేకత విశేషత ఏంటంటే ముందు వైపు మనకు శివుడు కనిపిస్తే లింగాకారంలో, వెనక వైపు పార్వతీ అమ్మవారు కనిపిస్తారు ఒకే చోట.
ఇది అరుదైన అద్భుతమైనటువంటి అర్ధనారీశ్వర ఆలయంగా చెప్పవచ్చు. అదిగో గమనించండి, ఇది వెనక వైపు, ముందు వైపేమో గమనిస్తున్నారు కదా, అదిగో ఇక్కడ శివలింగం, ఇక్కడ మనకు శివయ్య గోచరిస్తాడు. చాలా అద్భుతమైనటువంటి ఆలయం అండి. ఈ ఆలయం ఎప్పటిది, ఎలాంటిది, అన్ని పూర్తి వివరాలు ఇక్కడ మణికంఠ అనే అర్చకుడున్నారు. తన మాటల్లోనే మనం ఇప్పుడు విందామండి ఈ యొక్క ఆలయం గురించి.
గురుభ్యో నమః. దక్షిణ కాశీగా పేరు పొంది సాక్షాత్తు శ్రీ కాళహస్తి వాయులింగేశ్వరుడు కొలువై ఉన్నటువంటి ఈ ప్రాంతంలో స్వర్ణముఖి నదీ తీరంలో స్వయంభూగా వెలసినటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క అంటే అర్ధనారీశ్వర స్వామి స్వయంభూగా వెలసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంతోమంది భక్తులకు, భక్తజనులకు అందరికీ కూడా కరుణ కటాక్షాలను అందిస్తూ ఉన్నారు. ఇందులో సందేహం అనేటటువంటిది ఏమీ లేదు. కావున ఈ యొక్క దేవాలయం యొక్క పురాతనాన్ని కానీ లేదా చరిత్రను కానీ మనం తీసుకుంటే శ్రీకృష్ణదేవరాయలు వారి ఆ కాలంలో ఇది పునర్నిర్మాణం జరిగినటువంటిది అనేటటువంటిది ఆనవాళ్ళు ఉన్నాయి. కాకపోతే ఇది చోళులు, కాకతీయులు ఆ ముందు కాలంలో అంటే తంజావూరులో ఉన్నటువంటి శ్రీ బృహదీశ్వర ఆలయము నిర్మాణం జరిగినటువంటి కాలానికి మునుపే ఇక్కడ ఈ స్వామివారు ఉన్నారు అనేటటువంటిది ఒక ప్రతీక కూడా ఉంది. మనము మామూలుగా ఇక్కడ స్వామివారికి గంధం మాత్రమే వాడేవాళ్ళము, విభూది వాడేటటువంటి వారం కాదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణలో స్వామివారిని దర్శనమిస్తూ ఉంటారు. ఎందుకు గంధాన్ని మాత్రమే వాడతాము, విభూదిని వాడము అనేటటువంటిది కూడా ఎందుకు చెప్తున్నామంటే, దాక్షాయిని దహనం అంటే అగ్నిలో దాక్షాయిని అగ్నిలో నీలమైనప్పుడు ఆ తర్వాత విభూది అనేటటువంటిది ఏర్పడింది అనేది కూడా పెద్దలు వాచలో వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ అర్ధనారీశ్వర స్వామి అనేటటువంటిది స్వయంభూగా వెలసి ముందు చూపులో అమ్మ స్వామివారిగాను వెనక చూపులో అమ్మవారుగాను స్వయంభూగా వెలసి ఉన్నారు. ఈ క్షేత్రానికి నాగబంధన అనేటటువంటిది నాగేంద్ర స్వామి నాగబంధన అనేటటువంటిది రక్షణగా ఉంటాడు. ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు కావచ్చు, ఈ కాళహస్తి నుంచి వచ్చేటటువంటి పురవాసులందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటాడు. చాలా పవిత్రమైనటువంటి, చాలా ప్రతీక కలిగినటువంటి స్వామి. అలాగే కోరిన వారికల్లా కొంగు బంగారమై సంతానము ప్రాప్తిస్తాడు. అలాగే అష్ట ఐశ్వర్యాలు ఇస్తాడు. అందరినీ కరుణ కటాక్షాలు కల్పిస్తూ ఇక్కడ నెలవయ్యి కొలువయ్యి అందరికీ దర్శనమిస్తూ ఉంటాడు స్వామి. చాలా సత్యమైనటువంటి దేవతామూర్తిగా కూడా అర్ధనారీశ్వర స్వామిగా ఉన్నాడనేటటువంటి దాంట్లో ఏమీ అతిశయోక్తి లేదు. ఆ పార్వతి పరమేశ్వరుల యొక్క కరుణ కటాక్షాలు అందరికీ కలగాలి అని మనసా వాచ కర్మణ కోరుకుంటూ గురుభ్యో నమః.
శ్రీ స్వయంభూ అర్ధనారీశ్వర స్వామివారి దేవాలయంలో నిర్మాణ కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్న దృశ్యాల్ని మీరు ఇక్కడ చూడవచ్చండి. ఈ ఆలయానికి వస్తే ఎంతో ఆహ్లాదభరితమైన వాతావరణంలో ఉంటుందండి. ప్రశాంతత, పవిత్రత అనేది ఇక్కడ మనకు బాగా కనిపిస్తుంది. ఆధ్యాత్మిక భావనలు కూడా మనలో మరింతగా వెల్లివెత్తుతాయి అని చెప్పడంలో ఏమాత్రము అతిశయోక్తి లేదు. ఇక్కడ చాలా బాగుంటుందండి. ఎందుకంటే నగరం నుంచి కొంచెం, అంటే srikalahasti నుంచి కొంచెం ఒక 2 కిలోమీటర్లు అలా బయటికి వస్తాం కదండి. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి వాతావరణంలో ఉంటుందండి. చుట్టూరా పెద్ద పెద్ద చెట్లు విశాలంగా ఉండడము, ఆ వాతావరణం అనేది నిజంగా అక్కడికి వెళ్ళిన వాళ్ళు చాలాసేపు అక్కడ గడుపుదాము అన్న భావన కలుగుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నాగ ప్రతిమలు ఉన్నాయి, నాగశిలలు అంటారు కదండి. అదిగో పూజలు జరపడం అనేది మీరు ఇక్కడ చూస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే, ఇందాక అర్చకుల వారు చెప్పారు ఈ ఆలయానికి నాగబంధం ఉంది అని చెప్పేసి. మరి నాగబంధం అంటే ఏంటి, మనం ఆ నాగశిలలకు పూజ చేస్తే మనకు ఎలాంటి మంచి జరుగుతుందో అన్నది మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ చాలామంది యొక్క భక్తుల అభిష్టాలు నెరవేర్చే దేవుడిగా మనకిక్కడ పూజలు అందుకుంటున్నారు శ్రీ స్వయంభూ అర్ధనారీశ్వర స్వాముల వారండి. శ్రీ స్వయంభూ అర్ధనారీశ్వర స్వామి దేవాలయానికి వచ్చిన భక్తులు కేవలం ముందు వైపు అంటే శివుణ్ణి మాత్రమే మనం సరాసరిగా ఎదురుగా చూడొచ్చు. మరి అటువైపు ఉన్నటువంటి పార్వతీ అమ్మవారిని కేవలం అదిగో చూడండి, అక్కడ ఒక అద్దం అమర్చారు. ఆ అద్దంలో మనకు అమ్మవారు కనిపిస్తున్నారు, మీరు సునిశ్చితంగా గమనించినట్లయితే. కాబట్టి ఎవరైనా ఇక్కడికి భక్తులు వస్తే ముందు వైపు ఉన్నటువంటి శివలింగాకృతిని మనం చూడగలము. వెనక వైపు ఉన్నటువంటి పార్వతీ అమ్మవారి యొక్క ప్రతిమను అద్దంలోనే చూడడం అనేది జరుగుతూ ఉంటుంది. నేను ప్రత్యేకంగా అడగడం వలన మన sahitya TV కోసం అక్కడ ఉన్నటువంటి అర్చకులు మణికంఠ గారు ప్రత్యేకంగా వీడియోను తీసి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మన తరపున, మన sahitya TV తరపున ఆ యొక్క శ్రీ స్వయంభూ అర్ధనారీశ్వర స్వామి దేవాలయం వారికి, అలాగే అర్చకులు మణికంఠ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరెప్పుడైనా srikalahasti వెళ్ళినప్పుడు వాయులింగంలో మనకు దర్శనమిచ్చే శ్రీ కాళహస్తీశ్వర స్వామిని దర్శించుకోవడంతో పాటు ఇక్కడే ఉన్నటువంటి మీరిప్పుడు చూస్తున్నటువంటి శ్రీ స్వయంభూ అర్ధనారీశ్వర స్వామి వారి దేవాలయాన్ని కూడా సందర్శించండి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుందండి ఆలయము. ఎందుకంటే srikalahasti నుంచి కొంచెము దూరంలో, అంటే నగర శివార్లు అంటాం కదండి, అలా ఉంటుంది. చాలా ప్రత్యేకంగా ఉంటుందండి ఆలయము. అక్కడ మణికంఠ అర్చకులైతేనేమి, మిగతా వాళ్ళైతేనేమి ఎంతో ఆప్యాయంగా పలకరిస్తారు. చూడండి, మనం స్వామివారిని ఇటు చూస్తున్నాము, అమ్మవారిని అద్దంలో చూస్తున్నాము. అది కూడా ఇక్కడ ఒక ప్రత్యేకత అండి. చక్కటి పూజ చేస్తారు అర్చకులు.
చాలా ప్రశాంతంగా ఉంటుంది. మిస్ కాకుండా మీరు కూడా ఖచ్చితంగా srikalahasti లో ఉన్నటువంటి ఈ శ్రీ స్వయంభూ అర్ధనారీశ్వర స్వామి వారి దేవాలయాన్ని సందర్శించండి. ఆయన కృపకు పాత్రులు కండి. శుభం భూ.
హస్తిలో ఉన్నటువంటి శ్రీ స్వయంభూ అర్ధనారీశ్వర స్వామి దేవాలయాన్ని నిజంగా ఎంత అద్భుతంగా ఉంది కదా చూడడానికి. దేవాలయం చిన్నదే కావచ్చు, ఇంకా నిర్మాణ కార్యక్రమాలు, నిర్మాణ పనులు చేపట్టారు, జరుగుతూ ఉన్నాయి. కానీ ఏది ఏమైనా భవిష్యత్తులో ఇది ఒక అద్భుతమైన దేవాలయంగా ఎంతోమంది భక్తులకు స్వామివారి కృపాకటాక్ష వీక్షణలు లభించేలా ఉంటుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. మరి మీకెలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అలాగే ఎప్పుడూ అడిగినట్టే మళ్ళీ అడుగుతున్నాను, సాహిత్య టీవీని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా అలా క్లిక్ చేయండి. మరేం లేదండి, అలా క్లిక్ చేసినట్లయితే నేను చేసే వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మీరు నేను చేసే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు అన్నమాట. మీ అందరికీ శ్రీ స్వయంభూ అర్ధనారీశ్వరుల వారి యొక్క కృపాకటాక్ష వీక్షణలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివానుగ్రహ ప్రాప్తిరస్తు.
Please watch, like, share and subscribe Sahitya TV.